అందరికీ నమస్కారం. అందరికీ ఆరోగ్యం కార్యక్రమంలో మోకాలు నొప్పుల సమస్యతో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధమైనటువంటి ఆసనాలు వేయాలి, ఏ ముద్ర చేయాలి, దాని గురించి మనం తెలుసుకోబోతున్నాం. సాధారణంగా ఒకప్పుడు 40-50 ఏళ్ళు దాటిన తర్వాత ఈ మోకాళ్ళ సమస్యలు అనేటటువంటి వచ్చేటటువంటి, కానీ ఈ మధ్యకాలంలో చూసినట్లయితే అతి చిన్న వయసులో ఈ యొక్క ఇబ్బంది అందరినీ బాధ పెడుతూ ఉన్నది. దీనికి అనేక రకమైనటువంటి కారణాలు. ఒకటి ఒబిసిటీ కావచ్చు. వాళ్ళు ఉండాల్సిన హైట్కి ఉండాల్సిన వెయిట్ కన్నా కూడా ఒక 20 కిలోలు 30 కిలోలు ఉన్నప్పుడు మోకాళ్ళు తొందరగా అరిగిపోవడం, గుజ్జు లోపించడం, ఆహారపు లోపం, సరైనటువంటి ఆహారం తీసుకోకపోవడం, కాలుష్యం తగ్గిపోవడం, డి విటమిన్ తగ్గిపోవడం, ఒత్తిడి కారణం ఏ విధైనా కావచ్చు. కారణం ఏదైనప్పటికీ కూడా మరి మన యొక్క ముందు ఆ యొక్క భాగాన్ని స్ట్రెంగ్థనింగ్ చేసినప్పుడు, శక్తిని పెంచినప్పుడు ఆటోమేటిక్గా ఒత్తిడి యొక్క ప్రభావం తగ్గుతుంది. మరి వాటిలో చక్కగా ఈ మోకాళ్ళకు ఉపయోగపడేటటువంటిది పవనముక్త ఆసనం చాలా తొందరగా మార్పు వస్తుందండి. అదేవిధంగా వాయుముద్ర, ఇది చాలా అద్భుతంగా వజ్రాయుధంలాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ పవనముక్తాసనం ఏ విధంగా చేయాలో చేద్దాం. మరియు వాయుముద్ర, మోకాళ్ళ నొప్పుల సమస్యలకి పవనముక్తాసనం, వాయుముద్ర ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇది శవాసన భంగం మీదుగా చేయాల్సినటువంటి ఆసనం. వెల్లకల్లా పడుకున్న తర్వాత ముందుగా ఎడమ కాలుని రైజ్ చేసి, ఎడమ కాలుని ఫోల్డ్ చేసి మోకాళ్ళ మీదుగా రెండు చేతులతో మోకాళ్ళ దగ్గర పట్టుకొని పొట్ట మీద కాస్త ఆనించి హెడ్ రైజ్ చేస్తూ మోకాళ్ళకి టచ్ చేయాలి. ఆసన స్థితిలో స్థిరంగా ఉండాలి. ఈ విధంగా 10 నుంచి 20 సెకండ్లు ఉన్న తర్వాత హెడ్ని రిలీజ్ చేయాలి. రెండు చేతులు రిలీజ్ చేసి కాల్ని కుడికాలు చేతిలోకి తీసుకొని రావాలి. ఇప్పుడు కుడికాలుతో చేస్తాం. కుడికాలను ఫోల్డ్ చేసి రెండు చేతులతో మోకాళ్ళ దగ్గర పట్టుకొని కాళ్ళని కాస్త మోకాల్ని ఫోల్డ్ చేసి ఇప్పుడు హెడ్ రైజ్ చేసి మోకాళ్ళకి ఆనించే విధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు హెడ్ని రిలీజ్ చేసి రెండు చేతులు మోకాలను రిలీజ్ చేసి కాళ్ళని ఎడంకాలు జతలోకి తీసుకొని రావాలి. అదేవిధంగా ఇప్పుడు రెండు కాళ్ళతో చేస్తాం. రెండు కాళ్ళని ఫోల్డ్ చేసి పొట్టపైన ఆనించి రెండు చేతులతో రెండు మోకాళ్ళ దగ్గర పట్టుకొని హెడ్ అండ్ రైజ్ చేసి హెడ్ని రిలీజ్ చేసి, హ్యాండ్స్ రిలీజ్ చేసి, కాళ్ళు రెండు స్ట్రైట్గా తెచ్చుకొని ఇప్పుడు సుఖాసనానికి రావాలి. వాయుముద్ర. రెండు చేతులు మోకాళ్ళపైన, అరచేతులు ఆకాశం వైపు చూస్తున్న విధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు చూపుడు వేలును ఫోల్డ్ చేసి చివరి భాగం బొటన వేలు కింద తాకించే విధంగా ఉంచి బొటన వేలుని చూపుడు వేలు వెనక భాగాన్ని ఆనించి ఉంచాలి. మధ్య వ్రేలు, ఉంగరపు వేలు, చిటికిన వేలు స్ట్రైట్గా ఉంటాయి. ఈ స్థితిలో ప్రాణిక్ బ్రీతింగ్ చేయాలి. పూరక, కుంభక, రేచక, శూన్యక నియమాలు నిష్పత్తులను పాటిస్తూ ప్రాణాయామం చేయాలి. శ్వాసను విడిచిపెట్టిన తర్వాత ముద్రను రిలీజ్ చేయాలి. కళ్ళు తెరవాలి. సో ఈ పవనముక్త ఆసనాన్ని చక్కగా ఎడం కాలుతో ఒక 5 సార్లు, కుడి కాలుతో ఒక 5 సార్లు, రెండు కాళ్ళతో ఒక 5 సార్లు క్రమం తప్పకుండా చేసినట్లయితే చాలా రిలీఫ్ వస్తుంది వితిన్ 10 డేస్లో. వీటితో పాటుగా వాయుముద్ర ఒక 20 నిమిషాల నుంచి 30 నిమిషాలు ఒకేసారి కాకపోయినా ప్రొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఖాళీ సమయాల్లో చక్కగా ఫుల్గా తిన్న వెంటనే, వాటర్ తాగిన వెంటనే కాకుండా ఆహారం తీసుకుంటూ ఒక 2 గంటల వ్యవధిచ్చి ఈ ముద్రలో చక్కగా చేసినట్లయితే ఇది శరీరంలో నొప్పుల సమస్యల నుంచి దూరం చేయడానికి, వాయుతత్వాన్ని తగ్గించడానికి, బ్యాలెన్స్ చేయడానికి ఈ ముద్ర చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. సో మరి ప్రత్యేకమైనటువంటి ఇలాంటి సాధనలు ఏదో 2 నిమిషాలు 3 నిమిషాలు కాకుండా కొన్ని ప్రత్యేకమైన రుగ్మతలు ఉన్నప్పుడు వాటిని కొద్ది ఎక్కువసార్లు కొన్ని ప్రత్యేకమైన ఆసనాలు, ముద్రలు చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే దాని యొక్క వ్యాధి యొక్క తీవ్రత తొందరగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. జనరల్గా చేస్తే జనరల్ ప్రాక్టీస్ అంటారు. దానికి సంబంధించి అందరికీ ఆరోగ్యం ఆధ్వర్యంలో కన్సల్టేషన్ ప్రోగ్రామ్ అనేటటువంటిది మేము వారికి ఒక 5 రోజులు చొప్పున వారికి ఒక పర్సన్ ప్రత్యేకమైనటువంటి ముద్రలు, ప్రత్యేకమైనటువంటి ఆసనాలు, ప్రత్యేకమైనటువంటి ఆహార మార్పులతో కూడినటువంటి ఒక ప్రత్యేకమైన కోర్సుని ఇవ్వడం ద్వారా అందరూ ఆ 5 రోజుల్లో కూడా వాళ్ళ మార్పును గుర్తించగలుగుతారు. దాని తర్వాత వాళ్ళు ఎన్ని రోజులు ఇంకా చేస్తే బాగుంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది అనేటటువంటి దాన్ని గుర్తించి చక్కగా ఇలా చేసినట్లయితే శరీరంలో, బాడీలో రోగనిరోధక శక్తి పెరిగి ఏ రకమైన రోగాన్నైనా సరే శరీరం తనంతట తాను పారద్రోలుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి యోగాసనాలు. అలాంటి ఈ యోగ విద్యని అందరూ కూడా ఉపయోగించుకొని ప్రతి ఇంట్లోని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారం. అందరికీ ఆరోగ్యం సంస్థ తరపు నుంచి రాబో కాలంలో మీకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆసనాలు, ప్రత్యేకమైనటువంటి ముద్రలు, ఆహారపు అలవాట్లతో కూడినటువంటి ధ్యాన ప్రక్రియలకు సంబంధించినటువంటి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి పూర్తి సమగ్ర సమాచారంతో మేము ముందుకు రాబోతున్నాం. మీ ఆర్ఆర్ ప్రసాద్. నమస్తే.